Hello guys, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో కెమికల్స్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ అలాగే ఫుడ్ కలర్స్ కానీ ఏమీ యాడ్ చేయకుండా ఎంతో హెల్దీ అయినా టేస్టీగా ఉండే స్ట్రాబెర్రీ జామ్ని ఇంట్లోనే ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించేయబోతున్నాను. ఈ స్ట్రాబెర్రీ జామ్ని మనం బ్రెడ్ మీద, అలాగే మిల్క్ షేక్స్లో, ఐస్ క్రీమ్స్లో, కేక్స్లో అన్నిట్లో యూస్ చేసుకోవచ్చండి. వీడియో స్టార్ట్ చేసే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, స్ట్రాబెర్రీస్ ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇలా పైన కింద టిష్యూస్ వేసుకొని ఇలా ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకున్నారంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. నేను ఆల్మోస్ట్ 10 to 15 days అయిందండి ఈ స్ట్రాబెర్రీస్ తీసుకొని వచ్చి సాల్ట్ వాటర్లో కడిగి ముచ్చికలు తీసేసి ఇట్లా స్టోర్ చేసుకున్నాను. చూడండి, ఇంకా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. వీటిని నేను ఆల్రెడీ సాల్ట్ వాటర్లో కడిగాను, బట్ స్టిల్ మనం ఫ్రిడ్జ్లో పెట్టాం కాబట్టి ఇంకొంచెం నీళ్ళలో జస్ట్ అలా వాష్ చేసుకుంటున్నాను. వాష్ చేసుకున్న తర్వాత వీటికి పైన ముచ్చికల్ని తీసేసి చిన్న చిన్న ముక్కలుగా వీడియోలో చూపిస్తున్నట్లు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. పెద్ద ముక్కలు కట్ చేసుకునే ఏం ప్రాబ్లం లేదండి, కాకపోతే కుక్ అవడానికి ఇంకొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది. మనకి ఇలా చిన్నగా కట్ చేసుకుంటే త్వరగా కుక్ అయిపోతాయి. నేను చిన్నగా కట్ చేసుకున్నాను అంతే. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుని మందపాటి బౌల్ ఒకటి గిన్నె ఒకటి తీసుకొని దాన్ని స్టవ్ మీద పెట్టుకొని మనం కట్ చేసుకున్న స్ట్రాబెర్రీ ముక్కలు, అలాగే మనం ముందుగా తురుము పెట్టుకున్న బెల్లం అండి. దీనికి ఇంత క్వాంటిటీ అని ఏం చెప్పనవసరం లేదు, మీ తీపిని బట్టి మీరు తినే స్వీట్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. మీరు ఇదే బెల్లం ప్లస్ షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. బెల్లం అయితే హెల్త్కి మంచిదని నేను బెల్లాన్ని యాడ్ చేశాను. షుగర్ అయితే పిల్లలకు పెట్టడానికి కూడా మనం వెనకాడతాం కాబట్టి బెల్లం యాడ్ చేశాను. వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేదు, కాసేపటికి ఇలాగ వచ్చేస్తుంది జ్యూసీ జ్యూసీగా. ఇవి కొంచెం మెత్తబడిన తర్వాత ఇట్లా గరిటతో నలుపుకుంటూ స్మాష్ చేసుకుంటూ ఇట్లా చూడండి జామ్ లాగా అయిపోతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు సిమ్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్ సిమ్లోనే జరగాలండి ఇదంతా, మీడియం టు సిమ్లో జరగాలి. లాస్ట్లో దించే ముందు ఆ కారచెక్క నిమ్మరసాన్ని పిండుకుంటే 2 to 3 months ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిలవ ఉంటుందండి. ప్రిజర్వేటివ్స్ అలాగే కెమికల్స్ ఏం లేకుండా చూసారు కదా, ఎంతో హెల్దీ అయినా strawberry jam ఇంట్లోనే రెడీ చేసేసుకున్నాం మనం. ఇట్లా చేసుకుంటే పిల్లలు అలాగే పెద్దలు ఎవరైనా సరే ఏ భయం లేకుండా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. చూడండి, ఫుడ్ కలర్ యాడ్ చేయకపోయినా మనకి చాలా మంచి కలర్ వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో తప్పకుండా ట్రై చేస్తారని మీరు కూడా ఇంట్లో ఎలా వచ్చిందో కమెంట్స్లో చెప్పడం నాతో మర్చిపోవద్దు. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.